Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆశా వర్కర్లు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు గుడ్ న్యూస్ తెలియజేశారు. అయితే ఆ గుడ్ న్యూస్ ఏంటి, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏపీ రాష్ట్రంలోని ఆశా వర్కర్లకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఆశా వర్కర్ల సంక్షేమం కోసం ప్రభుత్వం మూడు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంది. ఇందుకు సంబంధించిన ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ASHA worker accredited social health activist. So మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క ఆశా వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ప్రతి నెల కూడా పదివేల రూపాయలు గౌరవ వేతనం అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ యొక్క ఆశా వర్కర్ల ముఖ్య పాత్ర ఏంటి అంటే కనుక వారికి ఇచ్చినటువంటి పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఆరోగ్యానికి సంబంధించిన అవగాహన కల్పించాలి. అలాగే సీజనల్ ప్రాంతంలో అయితే చాలామందికి జలుబులు, దగ్గులు ఇలా ఉంటాయి కనుక వారికి మందులు కూడా పంపిణీ చేసే విధంగా ఏపీ ప్రభుత్వం వీరిని నియమించడం జరిగింది. అయితే ఇంటింటికి వెళ్ళి వీరు సర్వే కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఎవరు ఆరోగ్యంగా ఉన్నారు, ఎంతమంది అనారోగ్యాన్ని బారిన పడ్డారు అన్న విషయాలు కూడా తెలుసుకుంటారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే గనక ఈ యొక్క ఆరోగ్యానికి సంబంధించి ఎవరికైతే అవగాహన ఉండదో అలాంటి వారందరికీ కూడా అవగాహన కల్పించే చర్యలు అయితే తీసుకుంటారు. అలాగే చూసుకున్నట్లయితే గనక ఎవరైతే చుట్టుపక్కల ప్రాంతాలలో ఉన్నటువంటి మహిళలు గర్భంతో ఉంటారో ఆ మహిళలకు ప్రసవం గర్భం సమయం నుంచి ప్రసవం అయ్యే ఇంటికి తిరిగి వచ్చేంత వరకు కూడా ఈ యొక్క ఆశా వర్కర్లు ముఖ్య పాత్ర అయితే వహిస్తారు. సో వారికి కావలసినటువంటి తగిన జాగ్రత్తలన్నీ కూడా వారే తీసుకుంటారు. మలేరియాకి సంబంధించిన అవగాహన కల్పించడం, జ్వరాలకు సంబంధించి ఏ విధంగా ఉండాలి అని చెప్పడం, ఇలాంటివి చాలా జాగ్రత్తలు అయితే తీసుకుంటారనే చెప్పాలి. అయితే అలాంటి ఆశా వర్కర్లకు సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే విడుదల చేశారు. ఒకసారి వివరాలు చూసుకున్నట్లయితే, అయితే ఈ యొక్క ఆశా వర్కర్లకు ప్రసూతి సెలవులు మొదటి రెండు ప్రసవాల కోసం నూట ఎనభై రోజులు అంటే ఆరు నెలలు పూర్తి జీతంతో అయితే ప్రసూతి సెలవులు ఇవ్వబడుతుంది. సో వీరికైతే ఆరు నెలలు అయితే సెలవులు అయితే ఇస్తారండి. అంటే మొదటి ప్రసవానికి అలాగే రెండవ ప్రసవానికి ఆరు నెలలు సెలవులు అయితే ఇస్తారు. ఈ సెలవులతో పాటుగా పూర్తి జీతం కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది అని చెప్తున్నారు. అలాగే వయసు పరిమితి, ఆశా వర్కర్గా పనిచేయడానికి గరిష్టంగా అరవై రెండు సంవత్సరాల వయసు ఉండాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో వీరికి ఆశా వర్కర్లు అరవై రెండు సంవత్సరాల వరకు అయితే రిటైర్డ్ అవ్వకుండా పని చేసుకుంటూ ఉండొచ్చండి. అరవై రెండు సంవత్సరాల వరకు వీరి యొక్క సంవత్సరాన్ని పెంచడం జరిగింది. అలాగే గ్రాట్యుటీ చెల్లింపులు సంవత్సరానికి నెలవారీ గౌరవ వేతనం యాభై శాతం అంటే ఐదు వేల రూపాయలు చెల్లిస్తారు. గరిష్టంగా మొత్తం ఒక లక్ష యాభై వేల రూపాయల వరకు చెల్లించడం జరుగుతుంది. కాగా ఆశా వర్కర్లు గ్రామీణ ప్రాంతాల్లో ప్రజా ఆరోగ్య సేవల కోసం ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. వీరు ప్రభుత్వ ఆరోగ్య కార్యక్రమాలను ప్రజలకు చేరవేస్తూ ఆరోగ్యంపై అవగాహన పెంచుతున్నారు. గర్భిణీ స్త్రీలకు సాయం చేస్తున్నారు. పోషకాహారం పైన అవగాహన కల్పిస్తున్నారు. పిల్లల ఆరోగ్యం, టీకాలు వేయించుకునేందుకు సాయం చేస్తున్నారు. ప్రభుత్వ ఆరోగ్య పథకాలను కూడా ప్రచారం చేస్తున్నారని చెప్తున్నారు. సో మనకైతే ఇక్కడ చెప్పిన అప్డేట్ ఏంటంటే, ఎవరైతే ఆశా వర్కర్లు ఉన్నారో వారికి మొదటి రెండు ప్రసవాల కోసం అరవై ఆరు నెలల పాటుగా సెలవులు ఇస్తారు. ఆ ఆరు నెలలు కూడా జీతం అయితే ఇస్తారు. అలాగే వీరి యొక్క వయసు అరవై రెండు సంవత్సరాలుగా పనిచేసే విధంగా అయితే చేశారు. గ్రాట్యుటీ చెల్లింపులు చూసుకున్నట్లయితే యాభై శాతం అంటే దాదాపుగా ఐదు వేల రూపాయలు చెల్లించారు. గరిష్టంగా వీరి యొక్క గ్రాట్యుటీ ఫండ్ అనేది ఒక లక్ష యాభై వేల రూపాయల వరకు వీరికి ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నారు. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆశా వర్కర్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అండి ఇది. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క శుభవార్తను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తెలియజేయండి. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.